అమెరికాలోని మెయిన్ రాష్ట్రంలో ఓ భారీ విమాన ప్రమాదం చోటు చేసుకుంది. బ్యాంకర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అవుతున్న సమయంలో ఓ ప్రైవేట్ జెట్ అగ్ని ప్రమాదానికి గురై కుప్పకూలింది. ఈ విమానంలో ప్రయాణికులు, సిబ్బంది కలిపి మొత్తం ఎనిమిది మంది ఉన్నట్టు తెలుస్తోంది. ప్రమాదం జరిగిన తీరు American aviation regulator federal aviation administration ధృవీకరించిన వివరాల ప్రకారం ఈ ప్రమాదం స్థానిక కాలమానం ప్రకారం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో రాత్రి ప్రాంతంలో జరిగింది. ప్రమాదానికి గురైన విమానం బాంబార్డియర్ ఛాలెంజర్ ఆరు వందలు అనే twin engine turbo fan jet అని తెలిసింది. టేకాఫ్ తీసుకుంటున్న సమయంలో విమానంలో మంటలు చెలరేగి రన్వే సమీపంలోని కుప్పకూలిపోయింది. ఇతర వివరాలు ఈ ప్రైవేట్ జెట్ టెక్సాస్ నుంచి మెయిన్ కి చేరుకుంది. ప్రాథమిక రికార్డుల ప్రకారం ఈ విమానం హ్యూస్టన్లోని అర్నాల్డ్ అండ్ ఇట్కిన్ అనే లా ఫర్మ్ పేరుతో రిజిస్టర్ అయ్యింది. ప్రమాద సమయంలో విమానాశ్రయం వద్ద స్వల్పంగా మంచు కురుస్తోంది. ఆ ప్రాంతంలో వింటర్ స్టార్మ్ హెచ్చరికలు కూడా ఉన్నాయి. అయితే ప్రమాదానికి ప్రతికూల వాతావరణమే కారణమా లేక అనేకదా అనేది ఇంకా స్పష్టం కాలేదు. కొనసాగుతున్న విచారణ. ప్రస్తుతం బాధితుల వివరాలు, వారి ప్రస్తుత స్థితిగతులపై అధికారులు అధికారిక ప్రకటన చేయాల్సింది. National transportation safety board, F A A సంయుక్తంగా ఈ ప్రమాదంపై దర్యాప్తు ప్రారంభించాయి. సాంకేతిక లోపం వల్ల మంటలు చెలరేగాయా లేక మరేదైనా కారణం ఉందా అనే కోణంలో విచారణ జరుగుతోంది. విమానంలో ఉన్న ఎనిమిది మంది ప్రయాణికుల పరిస్థితిపై ఇంకా స్పష్టత రావాల్సింది. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.